Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ మూడవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. సోలార్ అల్ట్రా వైలెట్ ఇమేజింగ్ టెలిస్కోప్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Correct answer Inter University Centre for Astronomy and Astrophysics, Pune. Aditya ఎల్వన్లోని solar ultra violet imaging telescope ఒక X six point three class సౌర మంటను గుర్తించింది. ఇది అత్యంత తీవ్రమైన సౌర విస్ఫోటనం. ఎస్యుఐటి అనేది భారతదేశపు మొట్టమొదటి సౌర మిషన్ అయిన ఇస్రో యొక్క ఆదిత్య ఎల్ వన్పై రిమోట్ సెన్సింగ్ పేలోడ్. ఈ మిషను సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై మూడున ప్రారంభించబడింది. Solar ultra violet imaging telescope ఇస్రోతో కలిసి పూణేలోని Inter University Centre for Astronomy and Astrophysics అభివృద్ధి చేసింది. ఎస్యుఐటి సూర్యుని పూర్తి డిస్క్ మరియు ప్రాంత నిర్దిష్ట చిత్రాలను సంగ్రహిస్తుంది. ఇది సూర్యుని పొరలను అధ్యయనం చేయడానికి రెండు వందల నుండి నాలుగు వందల నానోమీటర్ల తరంగ దైర్ఘ్యాలలో పదకొండు క్రమాంకనం చేయబడిన ఫిల్టర్లను ఉపయోగిస్తుంది. ఇది లాగ్రేంజ్ పాయింట్ వద్ద ఉంచబడింది. ఇది సూర్యుని నుండి ఇరవై నాలుగు ఇంటూ ఏడు వద్ద గమనిస్తుంది. ఎస్యుఐటి సౌర వాతావరణ డైనమిక్స్ను అధ్యయనం చేస్తుంది. జెట్లు, మంటలు, ఫిలమెంట్ పరిణామం మరియు విస్ఫోటనాలపై దృష్టి సారిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఏ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది? కరెక్ట్ ఆన్సర్ రక్షణ మంత్రిత్వ శాఖ. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లా మనాలో ఇటీవల జరిగిన హిమపాతం నుండి కనీసం పద్నాలుగు మంది బీఆర్ఓ కార్మికులను రక్షించారు. బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ అనేది సాయుధ దళాలకు మద్దతు ఇచ్చే భారతదేశ రహదారి నిర్మాణ దళము. ఇది రక్షణ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది మరియు మే ఏడు పంతొమ్మిది వందల అరవైన స్థాపించబడింది. బీఆర్ఓ సరిహద్దు ప్రాంతాలు మరియు స్నేహపూర్వక పొరుగు దేశాలలో రోడ్లు నిర్మిస్తుంది మరియు నిర్వహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. కార్పొరేట్ బాండ్ల కోసం బాండ్ సెంట్రల్ అనే కేంద్రీకృత డేటాబేస్ పోర్టల్ను ప్రారంభించిన నియంత్రణ సంస్థ ఏది? Correct answer SEBI, Security and Exchange Board of India.
Security and Exchange Board of India SEBI corporate బాండ్ల కోసం బాండ్ సెంట్రల్ అనే కేంద్రీకృత డేటాబేస్ పోర్టల్ను ప్రారంభించింది. ఇది భారతదేశంలోని కార్పొరేట్ బాండ్లపై సమాచారం యొక్క ఏకైక ప్రామాణికమైన వనరుగా పనిచేస్తుంది. స్టాక్ ఎక్స్చేంజ్లు మరియు డిపాజిటరీలు వంటి మార్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ సహకారంతో Online Bond Platform Providers Association దీనిని అభివృద్ధి చేసింది. ఈ పోర్టల్ యాక్సెస్ చేయడానికి ఉచితం మరియు ప్రజలకు సమాచారం రిపోజిటరీగా పనిచేస్తుంది. పారదర్శకతను పెంచడం మరియు పెట్టుబడిదారుల సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడడం దీని లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. రాకెట్ భాగాల కోసం భారతదేశంలో అతిపెద్ద మెటల్ త్రీ డి ప్రింటింగ్ యంత్రాన్ని ఏ సంస్థ అభివృద్ధి సారీ అండి ప్రారంభించింది? Correct answer I I T Hyderabad. D R D O యొక్క ఐఐటి హైదరాబాద్ రాకెట్ భాగాల కోసం భారతదేశంలోని అతిపెద్ద మెటల్ త్రీ డి ప్రింటింగ్ యంత్రాన్ని ఆవిష్కరించాయి. దీనిని ఐఐటి హైదరాబాద్లోని D R D O Industry Academia Centre of ఎక్సలెన్స్లో అభివృద్ధి చేశారు. ఈ యంత్రం సంకలిత తయారీ కోసం పౌడర్ ఆధారిత డైరెక్టరేట్ ఎనర్జీ డిపాజిషన్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ఇది భారతదేశంలోని అతిపెద్ద మెటల్ త్రీ డి ప్రింటర్లో ఒకటిగా నిలిచింది. ఈ వ్యవస్థ థర్మల్ బ్యాలెన్సింగ్ మరియు వేగం కోసం డ్యూయల్ హెడ్లను కలిగి ఉంది. భారతదేశంలో పెద్ద ఎత్తున సంకలిత తయారీని ముందుకు తీసుకెళ్లే ఒక మీటర్ ఎత్తు భాగం యొక్క విజయవంతమైన తయారీతో కీలకమైన మైలురాయి సాధించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. China Belt and Road Initiative నుండి వైదొలిగిన మొదటి లాటిన్ అమెరికన్ దేశం ఏది? Correct answer Panama. America ఒత్తిడితో Panama China Belt and Road Initiative నుండి అధికారికంగా వైదొలిగింది. బీజింగ్లోని పనామా రాయబార కార్యాలయం తన నిర్ణయ తన నిర్ణయాన్ని తొంభై రోజుల నోటీస్ ఇచ్చింది. అధ్యక్షుడు జోస్ రౌలీ ములినో పనామా కాలువ గురించి అమెరికా వాదనలను తిరస్క తిరస్కరించారు. వాటిని సమహి వాటిని సహించరాదని అన్నారు. పనామా యుఎస్ ప్రభుత్వ నౌకలకు ఉచిత ప్రయాణానికి అంగీకరి అంగీకరించిందని యుఎస్ ఆరోపించింది. కానీ పనామా కెనాల్ అథారిటీ ఎటువంటి సుంకాల మార్పులను తిరస్కరించింది. ట్రంప్ మరియు యుఎస్ అధికారులు కాలువలో చైనా పెట్టుబడులపై ఆందోళన వ్యక్తం చేశారు. వంద కంటే ఎక్కువ దేశాలలో పనిచేస్తున్న బీఆర్ఐ నుండి నిష్క్రమించిన మొదటి లాటిన్ అమెరికా దేశం పనామా. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించే విశ్వామిత్రి నది ఏ రాష్ట్రంలో ఉంది? కరెక్ట్ గుజరాత్. గుజరాత్లోని వడోదరలో విశ్వమిత్రి నదిలో రెండు రోజుల మొసళ్ళ గణన ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదున ముగిసింది. విశ్వమిత్రి నది పంచమహల్ జిల్లాలోని పవగాఢ్లో ఉద్భవించి కంబాట్ గల్ఫ్లోకి రెండు వందల కిలోమీటర్లు ప్రవహిస్తుంది. మురుగునీరు మరియు పారిశ్రామిక కాలుష్యం ఉన్నప్పటికీ నది పెద్ద సంఖ్యలో మగ్గర్ మొసళ్ళ జనాభాను మద్దతు ఇస్తుంది. విశ్వమిత్రి ఒడ్డున వెయ్యి బీసీ నాటి చారిత్రక స్థావరాలు ఉన్నాయి. ఈ నదికి మూడు ప్రధాన ఉపనదులు ఉన్నాయి: దాదర్, కాన్పూర్ మరియు జంబావా. విశ్వమిత్రిలోని మొసళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై రెండు వన్యప్రాణుల సంరక్షణ చట్టంలోని షెడ్యూల్ వన్ కింద చట్టబద్ధంగా రక్షించబడ్డాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. నైపుణ్యాభివృద్ధి శిక్షణా కార్యక్రమం స్కిల్ ఉదయ్ టోంగైను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? Correct answer Tripura. Tripura ముఖ్యమంత్రి మాణిక్ సాహా అగర్తలాలోని త్రిపుర ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్కిల్ ఉదయ్ టోంగై నైపుణ్య అభివృద్ధి శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఎనభై వేల మంది పాఠశాల మరియు కళాశాలల విద్యలను సారీ అండి విద్యార్థులను శక్తివంతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. డెబ్బై వేల మంది బాలికలకు కెరీర్ గైడెన్స్ ప్రోగ్రాం, ఏడు వేల మంది కళాశాల విద్యార్థులకు ఎన్ఎస్డిసి ప్రోగ్రాం మరియు ఇంగ్లీష్ ఎంప్లాయబిలిటీ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రాంలను కూడా ఆయన ప్రారంభించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై ఏడులో జరిగే ముప్పై తొమ్మిదవ జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చే రాష్ట్రం ఏది? Correct answer Meghalaya. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి లేదా మార్చిలో మేఘాలయ ముప్పై తొమ్మిదవ జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వనున్నది. భారత్ ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉష ఈ నిర్ణయం గురించి మేఘాలయ ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మాకు తెలియజేశారు. ఉత్తరాఖండ్లోని హల్ద్వానీలో జరిగే ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల ముగింపు కార్యక్రమంలో మేఘాలయ ఐఓఏ జెండాను అందుకుంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన లేపాక్షి ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Andhra Pradesh. Lepakshi ఆలయాన్ని యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చాలని చరిత్రకారులు ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్లోని పదహారవ శతాబ్దపు ఈ ఆలయం ద్రావిడ శైలి వాస్తుశిల్పం, క్లిష్టమైన శిల్పాలు మరియు ఏకశిల నిర్మాణాలకు ప్రసిద్ధి చెందింది. ఇది శివుని రూపమైన వీరభద్రునికి అంకితం చేయబడింది. మార్చ్ రెండు వేల ఇరవై మూడులో యునెస్కో ఈ ఆలయాన్ని తాత్కాలిక వారసత్వ ప్రదేశాల జాబితాలో చేర్చింది. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇప్పుడు దాని వాస్తుశిల్పం, శిల్పాలు, కుడ్య చిత్రాలు మరియు ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిల నంది విగ్రహాన్ని అధ్యయనం చేస్తున్నాయి. తుది యునెస్కో గుర్తింపు కోసం వివరణాత్మక నివేదికను సమర్పించడానికి.
నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో మొట్టమొదటి బయోపాలిమర్ ప్లాంట్కు ఉత్తరప్రదేశ్లోని ఏ జిల్లా నిలయము? కరెక్ట్ ఆన్సర్ లఖీంపూర్ ఖేరీ. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి లఖీంపూర్ ఖేరీలోని కుంబేలో భారతదేశంలోని మొట్టమొదటి బయోపాలిమర్ ప్లాంట్కు శంకుస్థాపన చేశారు. ఈ ప్లాంట్ను రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల వ్యయంతో బలరాంపూర్ షుగర్ మిల్స్ లిమిటెడ్ నిర్మిస్తుంది. ఇది జీవ పదార్థాలను ఉపయోగించి బయోపాలిమర్లను ఉత్పత్తి చేస్తుంది. పర్యావరణ అనుకూల పారిశ్రామిక వృద్ధికి మద్దతు ఇస్తుంది. పర్యావరణ పరిరక్షణను ప్రోత్సహించడం ద్వారా ప్లాస్టిక్ను స్థిరమైన బయోపాలిమర్తో భర్తీ చేయడం ఈ ప్రాజెక్టు లక్ష్యము. ఈ చొరవ భారతదేశం యొక్క స్వావలంబన మరియు స్థిరత్వం అనే లక్ష్యంతో సరిపోయింది.